మా ప్రభువా, ఈ దినమున నీ వాక్యమును మాకు తెలియచేయుము. నా ప్రభువా, ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించి కాపాడుము మా ప్రభువా.
Yes, Lord.
అందరినీ కాపాడు నా ప్రభువా. మా ప్రభువా, మా నాయన, మేము అందరము సహోదరు సహోదరులు అందరము నాయన మా ప్రభువా. కనుక ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుము ప్రభువా. నాయనా యేసయ్యా, ఈ దినమున నీ వాక్యమును నాకు బయలుపరచుము ప్రభువా. నా యేసయ్యా, నువ్వు అద్భుత కార్యుడవు
కరుణ
నాయనా, నువ్వు దేవుడవు, మేము ప్రజలము నాయనా ప్రభువా.
మనుషులు
నాయనా, మేము ఈ లోకములోనికి తిరుగుతున్నటువంటి మనుషులం, నీవు పరలోక సంబంధివి. మమ్మల్ని కరుణించి కటాక్షించి రక్షించుము మా ప్రభువా. మా ప్రభువా, ఈ లోకములో ఈ శరీర సంబంధమైనటువంటి వాటిని తీసివేసి ప్రతి ఒక్క విశ్వాసిని ఆశీర్వా ఆశీర్వాదముతో ఆశీర్వాదము కలుగ చేయము నా ప్రభువా. నా తండ్రి నాయన యేసుక్రీస్తు ప్రభువా, నీ వాక్యముతో మమ్మల్ని ఆశీర్వాదము చేసి మమ్మల్ని ఆశీర్వదించమని యేసు ప్రభు యేసు ప్రభు యొక్క ప్రభు యేసుక్రీస్తు నామమున ప్రార్థన
చేస్తున్నాం తండ్రి.
చేస్తున్నాను. ఆమేన్, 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 హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, మీరు అందరూ బాగున్నారా?
దేవుని కృపలో
దేవుని కృపలో అందరం బాగున్నాం.
అందరం బాగున్నాం అంకుల్, దేవుని కృపను బట్టి.
ఆమేన్, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
ఆమేన్,
ఆమేన్.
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 మనము ఇంతకు ముందు ఏమి తెచ్చుకున్నాము?
నీతి సువార్త, రక్షణ సువార్త, రాజ్య సువార్త గురించి.
కానీ నిన్న నిన్నేమి తీసుకున్నాము?
నిన్న
తండ్రి, కుమారుడు, పరిశుద్ధ
కుమారుడైనటువంటి అతను సమస్త బలమును, ఆధిపత్యమును, అధికారమును కొట్టివేసి రాజ్యాన్ని తండ్రికి అప్పగిస్తాడు.
వాళ్ళ ముగ్గురు ఏకమై ఉన్నారు.
ఆత్మ
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఎట్లాగూ ఒక్కరుగా ఉన్నారు.
ఆమేన్.
మరలా ఆయన ఒక్కరుగా ఎలాగయ్యాడు
యా.
అని చెప్పామా?
చెప్పారు.
చెప్పుకున్నాం.
తెలుసుకున్నాం.
ఆమేన్.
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 ఇక రెండు ఏంటి? కృపా సువార్త. సరే, వాటిల్లో మనకి మొట్టమొదట ఏమి ఏమి తెలుసుకున్నాము?
నీతి సువార్త.
నీతి సువార్త, రాజ్య సువార్త,
నీతి సువార్త,
రక్షణ సువార్త, రాజ్య సువార్త.
రక్షణ సువార్త,
దేవుని రాజ్య సువార్త.
దేవుని రాజ్య సువార్త.
దేవుని రాజ్య సువార్త. ఆమేన్.
ఆమేన్.
యా.
ఆమేన్.
దాని ప్రకారముగా అపోస్తలులు ఇరవై ఎనిమిది ముప్పై ఒకటవ వచనము.
అపోస్తుల కార్యము ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఏ ఆటంకమును లేక,
ఏ ఆకంక ఆటంకము లేక, ఆటంకము ఏ ఆటంకము లేక
లేక పూర్ణ ధైర్యముతో
పూర్వ ధైర్యముతో
దేవుని రాజ్యమును గూర్చి
దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు
ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన
ప్రభువైన యేసు క్రీస్తు గూర్చిన సంగతులు
సంగతులు బోధించుచు ఉండెను.
నేను. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ వాళ్ళు యేసుక్రీస్తు గురించినటువంటి విషయము ఆ రోజులలో వాళ్ళతో మాట్లాడాలంటే సరిగ్గా వాళ్ళు ధైర్యము కలిగినటువంటి వారుగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఆమేన్.
వాళ్ళు మాట్లాడాలి అంటే
హింస జరుగుతుంది కాబట్టి ధైర్యంతో చెప్పు.
ఇష్టపడరు, అందరూ ఇష్టపడరు. ఏ ఆటంకము అంటే దేవుడు వారికి సహాయము చేసెను. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
లేకపోతే ఆటంకము చేయగల చే వాళ్ళు ఆ ఆటంకము పడతారా పడరా?
పడతారు.
ఆటంకాలు ఎన్నో వస్తాయి కానీ దేవుడు వాటికి
చోట కూడా యేసుక్రీస్తు గురించి చెప్పేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆటంకపరచబడతారు. కానీ దేవుడు అనేక విషయాలలో వాళ్ళ వెంట ఉండి సహాయము చేస్తూ ఆటంకము లేకుండా వారికి సహాయము చేసెను.
ఆమేన్.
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 లేక పూర్ణ పూర్ణ ధైర్యముతో ఇక్కడ రెండు ఉన్నాయి.
పూర్ణ ధైర్యం పూర్ణ ధైర్యముతోను
వాళ్ళు ధైర్యంగా ఆటంకం లేకుండా ప్రభువు వీళ్ళకి సహాయం చేస్తున్నాడు.
ప్రకటించారు.
మరి రెండవది పూర్ణ ధైర్యముతో
భయం లేకుండా
వాళ్ళు కలిగి చూడండి, మనం ఇప్పుడు ఒకవేళ ఒక విషయము దేవుని గురించినటువంటి విషయము చెప్తాం అనుకోండి, యేసు ప్రభు సరిగ్గా నాతో చెప్పాడో లేదో, ధైర్యంగా చెప్పగలనో లేదో అని మనకి అనేక రకాలైన ధైర్యం కలిగి ఉంటామా?
అనుమానాలతో ఉంటాం. కానీ
మనలో ఉంటుంది అనుమానాలు, అన్ని అనుమానాలు. కానీ వాళ్ళు మాత్రం ఆటంకం కలిగి కలిగింది అంటే ఖచ్చితంగా దేవుడు వాళ్ళకి సహాయము చేశాడు.
చేయిస్తున్నారు.
ఆ! ఎంత పూర్ణ ధైర్యము కలిగినటువంటి వాళ్ళంటే, మనం ప్రార్థన అమ్మా ప్రార్థన చెయ్యమ్మా బ్రదర్, నేను భ- భయంగా భయంగా ఉన్నది బ్రదర్. ఆ మరి ప్రొఫెసీ చెప్పమ్మా. అబ్బో ప్రభు నాకు నాకు భయము, నాకు భయం వస్తుంది బాబు అంటామా?
లేదు.
ఆ నువ్వే భయపడుతున్నావు. ఆమేన్, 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 హల్లెలూయా.
ప్రకటించుతున్నారు.
కాబట్టి మనము పూర్ణ ధైర్యముతో
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆ దాన్ని ద- దేవుని రాజ్యమును
గూర్చి ప్రకటి
దేవుని రాజ్యమును గూర్చి
విషయమును గూర్చి ప్రకటించారు.
ప్రకటించుచు
ప్రకటిస్తున్నారు.
ఆమేన్.
ఆమేన్.
ప్రకటించుచు
ఆమేన్.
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 బోధిస్తు హల్లెలూయా.
ప్రకటించుచు ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు
క్రీస్తును గూర్చిన సంగతులను బోధించుచూ ఉండెను.
బోధించుచున్నారు.
బోధిస్తున్నారు.
ఉండెను.
ఆమేన్, హల్లెలూయా.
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 ఆ ఎక్కడా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే
అక్కడే
అక్కడ.
అక్కడ చెప్తున్నారు వాళ్ళు. ఆమేన్.
చెప్తున్నారు.
ఆమేన్.
భయపడలేదు. ఏ విషయములో వాళ్ళు అధైర్యపడలేదు.
దానికి భయపడ్డారు.
ధైర్యము కలిగినటువంటి వారు వలె ఉన్నారు.
ఆమేన్.
ఆమేన్.
పద్నాలుగు అపోస్తులు పద్నాలుగు ఇరవై రెండవ వచనము.
అపోస్తుల కార్యం పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం.
శిష్యులు శిష్యుల మనస్సులను దృఢపరిచి.
ఆ! ఇప్పుడు ఇప్పుడు ఏమయ్యారు? మొట్టమొదట ఏమైంది? జనమందరికీ చెప్పారు. అవునా?
అవును.
అవును.
ఆ! ఇప్పుడు మరి ఏం చేశారు? కొంతమంది శివ- శిష్యులను
శిష్యు
పిల్లలు
తయారు చేసుకున్నారు.
శిష్యుల మనస్సులను దృఢపరుస్తున్నారు.
మొట్టమొదటేమో అనేక
జనులందరికీ
జనులందరికీ
ధైర్యముగా దేవుని యొక్క వాక్యమును చెప్పుకున్నారు. అయితే శిష్యులు కొంతమందిని
దృఢపరిచారు.
దృఢపరి
కొంతమంది కోసం తిరిగారు. తిరిగినప్పుడు శిష్యుల మనస్సులను
దృఢపరచి
దృఢపరిచారు.
దృఢపరచి ఏం చేయాలి?
విశ్వాసమునందు విశ్వ
కొంతమందిని మళ్ళా తయారు చేసుకోవాలి.
ఆమేన్.
లేకపోతే గంటలు ఏం చెప్పి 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 ఉపయోగం లేదు. కానీ శిష్యుల మనస్సుల దృఢపరచి
దృఢపరిచారు.
విశ్వా
విశ్వాసమందు నిలకడగా ఉండవలెను.
నిలకడగా.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఎట్లా ఉండాలి మనసు?
నిలకడగా ఉండాలి.
విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
దృఢపరచబడి విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
మనస్సు దృఢపరచి విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
దృఢము, దృఢము, దృఢపరచి దేనిందు?
విశ్వాసమందు
విశ్వాసం.
విశ్వాసమునందు.
విశ్వాసమందు నిలకడగా.
ఆమేన్. హల్లెలూయా.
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 దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా
విశ్వాసమునందు నిలకడగా ఉండవలెను.
విశ్వాసమందు నిలకడగా
అక్కడగా
అనేక అనేక శ్రమలను
ఎందుకు ఎందుకు చెప్పాల్సింది చెప్పండి?
ఆ,
ఇప్పుడు ఎందుకు చెప్తానంటే శిష్యులు కొంతమందిని ఏర్పాటు చేసుకొని వాళ్ళు
వాళ్ళని దృఢపరిచి
మనస్సును దృఢపరిచారు.
దృఢపరిచి విశ్వాసమందు
మనస్సులను
విశ్వాసము నిలకడగా నిలిచారు.
నిలకడగా ఉండండి. ఎందుకంటే మీరు అనేక శ్రమలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది.
మీరు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించవలెనని వారిని హెచ్చరించిరి.
అమ్మా చూడండి, అనేక శ్రమలు
అనుభవించవలసిన
అనుభవించాల్సింది.
ఆ! అది.
అనుభవించాల్సిన అవసరం.
కాబట్టి ఎందుకు శిష్యుల్ని గు- విశ్వాసములో దృఢపరిచి దు- ఎందుకు దృఢపరిచింది?
నిలకడగా ఉంది.
అనేక శ్రమలు
అనేక శ్రమలను
అనేక
శ్రమలను
అనుభవించాలి.
నీకు అనేక
అనుభవించ
శ్రమలు
శ్రమలు
శ్రమలను అనుభవించవలసి
ఉండవలసిన పరిస్థితి
వస్తుంది.
వస్తుంది.
ఈ ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటేమో అందరికీ సువార్త ధైర్యముగా ప్రకటించారు.
ప్రకటించారు.
ఇప్పుడు కొంతమంది శిష్యులు తయారు చేసుకున్నారు.
వారి మనస్సులను
దృఢపరిచారు.
అని
దృఢపరుస్తూ
దృఢపరిచారు. విశ్వాసమందు నమ్మకం
శ్రమలలో అనుభవిస్తూ దేవుని రాజ్యానికి వెళ్ళాలని బోధిస్తారు.
అనుభవించారు.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి అనేకమైన దృఢపరిచి విశ్వాసము అంటే విశ్వాసం ఎందుకంటే అనేక శ్రమలు, ఒక శ్రమలు నీకు కలిగినా కూడా నువ్వేం చేయాలి?
అని విశ్వాసంలో నిలకడ.
విశ్వాసం.
దృఢంగా ఉండాలి.
విశ్వాసం
ఎప్పుడు వెనక వెనకకు తిరగకూడదు.
ఆమేన్.
నువ్వు విశ్వాసము కలిగినావు అంటే ఎట్లా ఉండాలంటే, ఏ శ్రమ వచ్చినా పర్వాలేదు, ఏ పోనీ పర్వాలేదు.
నిలకడ
అందుకని అనేక శ్రమలను అనుభవించి
అనుభవించి
భవించవలె.
ఆ మనము దేవుని రాజ్యములో
మనము దేవుని రా- దేవుని ప్రవేశించవచ్చని వారిని
ప్రవేశించటానికి.
మీకు అక్కడ విష- ఇక్కడ విషయం ఏంటంటే, శిష్యుడు విశ్వాసము కలిగి ఉండాలి, మంచిది.
హెచ్చరించి.
శ్రమలు కూడా పడాలి, మంచిదే.
శ్రమలు ఉంటాయి కాబట్టి
మరి ఎక్కడికి వెళ్ళాలి?
దేవుని రాజ్యం
దేవుని రాజ్యము.
రాజ్యములోనికి. ఆమేన్.
ఇట్లా.
దేవుని రాజ్యంలో ప్రవేశించు.
ఆ మనము దేవుని రాజ్యములో ప్రవేశించవలెను అని వారిని హెచ్చరించారు.
వారిని హెచ్చరించరి.
ఇప్పుడు మనం శిష్యుల యొక్క మనసుని దృఢపరిచాడు. వాళ్ళు ఏమన్నా ఇప్పుడే ఇప్పుడేమవుతారు వాళ్ళు? మేము కష్టపడినా
ధైర్యం ధైర్యం తెచ్చుకుంటారు.
శ్రమలొచ్చినా
ఆ,
ఎన్ని కష్టం పరలోక రాజ్యంలోకి వెళ్ళాలి.
వాళ్ళకి పూర్ణ ధైర్యం కలుగుతుంది.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, పద్నాలుగు యాకోబు ఆ, అపోస్తులు కార్యము పద్నాలుగు పన్నెండు ఇప్పుడు చదివింది.
ఆ, ఇరవై రెండు చదివాము.
ఇరవై రెండు.
ఆ, ఆమేన్.
ఆ.
ఇందాక
అప్పుడు అపోస్తల
ఇందాక
ముప్పై ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి.
కార్యము ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి
ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి చదివా.
ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి.
ఇప్పుడు పంతొమ్మిది పద్దెనిమిది చదవండి.
ఇప్పుడు
ఎందుకంటే ఒకటి మీరు వినండి, ఒకటి ప్రజలందరికీ చెప్పారు, రెండవది శిష్యుల మనస్సు
దృఢ
దృఢపరిచారు.
దృఢపరిచారు, ఇక మూడవది ఎక్కడికి? సమాజ మందిరములోకి వెళ్ళారు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఉమ్, చెప్పండి.
పంతొమ్మిది పద్దెనిమిది అప్పుడు
పంతొమ్మిది ఎనిమిది వచనము నుంచి తొమ్మిది ఎనిమిది తొమ్మిది రెండు.
ఎనిమిది. తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యము
అతడు తర్వాత ఏం చేశాడు?
సమాజ మందిరంలోకి వెళ్ళి
సమాజ మందిరంలోకి
సమాజ మందిరములోనికి వెళ్ళారు. అంతకుముందు వెళ్ళారు మూడు మూడు ప్లేసులు ఏమిటి? ఒకటి పబ్లిక్,
ఒక్కటి అనేకులకు
శ్రమలోనికి, రెండు
ప్రజలందరికీ చెప్పారు ఫస్ట్.
ప్రజలందరూ
శిష్యులకు.
శిష్యులందరినీ
మూడు పబ్లిక్ ప్లేస్.
రెండవదేమో శిష్యుల మనసులను దృఢపరిచారు.
శిష్యులందరినీ ఇప్పుడు సమాజ
తర్వాత శిష్యులను ఏర్పరచుకున్నారు.
సమాజానికి
శిష్యులకి చెప్పారు ఏమని? దేవుని రాజ్యములో చేరాలి.
అంటే విశ్వాసంలో నిలకడగా ఉంటే శ్రమలు అనుభవించాలి అని చెప్పారు.
మనస్సు కలిగి ఉండాలి.
మనము
విశ్వాసమందు నిలకడగా ఉండాలి.
మనము ఇప్పుడు ఏ విధమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాము?
దృఢ విశ్వాసం.
దేవుని రాజ్యంలోనికి
ప్రవేశించాలి.
మేము వెళ్తాము.
ప్రవేశించాలి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మాకు విశ్వాసము ఉన్నది.
ఆమేన్.
మేము ఖచ్చితంగా దేవుని రాజ్యములోనికి ప్రవేశించుతాము.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి శిష్యులుగా ఉన్న మనము బహుధైర్యము కలిగి ఉన్న ఉన్నటువంటి వారుగా మనము ఉంటాము.
ఆమేన్.
ఆ తర్వాత అతడు
అతడు సమాజ మందిరములోకి వెళ్ళి ప్రసంగించుచు
సమాజ మందిరములోనికి వెళ్ళి ప్రసంగించుచు
దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు
అప్పుడు సమా సమాజ మందిరములో దేవుని యొక్క వాక్యము వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మాట్లాడితే అంత త్వరగా ఒప్పుకునే వారు కాదు.
వెళ్ళి రకాలు కాదు.
వారు.
అట్లాంటి పరిస్థితి ఆ రోజులలో ఉంది. ఆమేన్.
దేవుడు
ఆమేన్.
ఇప్పుడు కూడా ఉంది అంకుల్.
దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు
తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాటలాడుచు.
ఆ, కొంతమందిని కొంతమందిని తయారు చేసుకున్నారు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
తర్కిస్తున్నారు, ఒప్పించుతున్నారు, వాళ్ళతో ధైర్యముగా మాట్లాడుచు.
ధైర్యంగా
ఆమేన్.
హల్లెలూయా.
ధైర్యము.
ఆమేన్.
పిరికితనము నీలో ఉండటానికి వీలు లేదు.
లేదు.
నీవు ఎట్లా ఉండాలి?
ధైర్యం.
ధైర్యముగా ఉండాలి.
ధైర్యముగా ఉండాలి.
చాలు.
ఆ, నాకు భయం వేసింది బ్రదర్ అని మాట్లాడే మాటలు మంచిది కాదు. ఆమేన్.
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 మీరు ధైర్యము కలిగినటువంటి వారుగా ఉండాలి.
ఆమేన్.
దేవుని రాజ్యమును గూర్చి మీరు చెప్పాలి,
హల్లెలూయా.
ధైర్యముగా మాట్లాడాలి.
ఆమేన్. హల్లెలూయా.
ఆ, అట్లా వాళ్ళు మూడు నెలలు గడిపెను.
హల్లెలూయా. గడిపాను.
ఆమేన్.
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 నెక్స్ట్ తర్వాత చెప్దాం ఇంకొక విషయము.
అయితే అయితే కొందరు తమ హృదయములను కఠినపరుచుకొని
ఉమ్. అయితే కొందరు కఠినపరచబడిన వారై
ఉప్పు
ఒప్పుకొనక
మార్గమును దూషించుచున్నారు.
జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతి దినము
ఆ శిష్యులందరూ వాడు ఆడ నుంచి శిష్యుల్ని కొంతమందిని తీసుకున్నాడు. తురన్నోను పాఠ ఒకని పాఠశాలలో
తర్కించి వచ్చి.
ఒకని విద్యాశాలలో తర్కించుచూ వచ్చెను.
ఆమేన్.
ఆమేన్.
ఈ దినమున నేను ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను. ఆ అక్కడ నేను అక్కడ ఆ ఊర్లో, ఆ ఊరు ఏ ఊరు అది? మీ ఊరు. నేను స్కూలు ఒక స్కూలు తీసుకున్నాము.
వెంకటగిరి.
వెంకటగిరి, వెంకటగిరి ఆ ఊరు వెళ్ళిన తర్వాత దేవుని యొక్క వెలుగు చూడాలని, దేవుని యొక్క మహా వెలుగు మీరందరూ చూడాలి అని ఒక స్కూలు తీసుకొని ఆ స్కూల్లో మేము ప్రతి దినము కూడా అక్కడ క్లాస్ పెట్టడం జరిగింది.
వెంకటి.
ఎవరున్నారు అక్కడ? వాళ్ళు ఉన్నారు.
పాకవానిత, బబిత,
అమ్మా
ఉమ్.
ఉన్నారు.
బబిత, బిల్లు వాళ్ళ ఫ్యామిలీ,
సార్.
అక్కడ స్కూలు, ఆ స్కూలు కట్టి ఆ స్కూల్లో ఏడ్చి ప్రార్థన చేసేటువంటి పరిస్థితి మాది.
సుందరమ్మ గారు.
రోజు మేము దేవుని యొక్క దేవుని యొక్క వెలుగు వెలుగు పొందుకున్నా ఉంటూ ఉన్నారు.
వాక్యం.
ఆయన వెలుగు పొందుకున్నారు.
ఆమేన్.
అక్కడ గొప్ప గొప్ప కార్యాలు దేవుడు జరిపించాడు. ఆమేన్, హల్లెలూయా. ఒక హైందవుడు
హల్లెలూయా.
Hallelujah.
ఒక హైందవుడు ఆ పాఠశాలలోకి వచ్చి చూసి, నేను కళ్ళు తెరిచి చూశాను. అప్పుడేం కనపడింది?
వెలుగు.
వెలుగు,
దీపస్తంభం.
వెలుగు.
దేదీప్యమానమైనటువంటి వెలుగు. అది క్యాండిల్ స్టిక్,
దీపస్తంభం.
దీపస్తంభము నేను చూశాను.
హల్లెలూయా.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన స్వయంగా కళ్ళు తెరిచి, బ్రదర్ నేను వచ్చి ఒక సంగతి చెప్పవచ్చునా మీకు? ఏంటి బ్రదర్ చెప్పు.
చెప్పండి.
నేను కళ్ళు తెరుచుకుని ఉన్నాను, మీరంతా కూడా వెలుగు చూశాను వెలుగు చూశాను అలా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వెలుగును చూస్తున్నారు. ఇతను నేను చూడటము, నేను కళ్ళు తెరుచుకొని చూస్తున్నాను. నాకు ఒకటి ఏమైంది, ఏం కనపడింది?
దీపస్తంభం.
దీపస్తంభం.
Candle stick.
మీ పక్కన పక్క నుంచి వెలుగు వచ్చి నిల్చొని ఉంది. ఏమిటిది అని అడిగాడు అతను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు చెప్తున్నానంటే, ఒక తెలియని ప్రదేశములోనికి మనము కష్టపడి దేవుని వాక్యము ప్రకటన చేయుటకు మనము ముందుకెళ్ళాలి.
ఆమేన్.
ధైర్యంగా వెళ్ళాలి.
ఆమేన్.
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 కాబట్టి ఆయన అనేక అద్భుత కార్యములు జరుపుతాడు.
ఇప్పుడు ఆయన ఆటంక కార్యాలు జరిగిస్తాడు, ఆటంకాలు తొలగిస్తాడు.
ఆమేన్.
ఖచ్చితంగా. ఏ ఆయన ఇష్టం, ఆయన ఇష్టము, ఆయన ఇష్టము. కాబట్టి కాబట్టి మేము ఆ అప్పుడు ఎంతకాలము? మూడు నెలల?
మూడు నెలలు సార్, మూడు నెలలు బ్రదర్.
మూడు నెలల?
ఆ, అవును బ్రదర్, మూడు నెలలు.
ఆమేన్, ఆమేన్. ఇక్కడ మూడు నెలలు కరెక్ట్గా బైబిల్ ప్రకారంగా మేము కూడా దేవుని కృపను పొంది
అనుకున్నాం.
మూడు
వాక్యము చదువుకున్నాము.
ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
హల్లెలూయా.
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 ప్రార్థన చేయమ్మా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా మీకు స్తోత్రాలు నాయనా. అపోస్తలుడైన పౌలు నువ్వు ఎన్నుకుని ఏ రీతిగా అయితే నా ప్రభు అనేకుల కొరకునైనా ఆయన యేసును గూర్చి సంపూర్ణమైన ధైర్యంతో దేవుని రాజ్యాన్ని బోధించాడు, ఆ రీతిగానే ప్రభు నీ కుమారుని కూడా మీరు బలపరుచుకున్నారు. మీరు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసంలో నిలకడగా ఉండాలని సెలవిస్తూ నా తండ్రి వారి చివరి వరకు దేవుని రాజ్యంలో అతన్ని అనేక శ్రమలు అనుభవించితే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించము అని చెప్పి ప్రభు వారిని హెచ్చరించి బలపరిచిన విధానం బట్టి మీకు వందనాలు. అలాగే మీరు మాతో మాట్లాడుతున్న మాటలునైనా మేము విశ్వాసంతో నిలకడగా ఉండి అనేక శ్రమలు అనుభవించి కానీ ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తామనేటువంటి విశ్వాసం మాలో బలంగా స్థిరపరచండి. దేనికి భయపడకుండా ధైర్యాన్ని మాకు కలుగచేయండి. దేవుని రాజ్యాన్ని గురించి సమాజ మందిరంలో ప్రకటించినప్పుడు నాయన అయ్యా అయ్యా ఎంతో ధైర్యంతో ప్రభు దేవుని రాజ్యాన్ని మూడు నెలలు ప్రకటించినప్పుడు కొందరి హృదయాలు తప్పిపోయినప్పటికీ నాయన అక్కడ కొంతమంది శిష్యుల్ని ఏర్పరచుకున్నాను అని కూడా వాక్యం సెలవిస్తుంది నాయన. కాబట్టి నా తండ్రి మీ నామము వాక్యాన్ని ప్రకటించడానికి, దేవుని రాజ్యాన్ని లోకంలో ప్రకటించడానికి ఏమాత్రము భయపడక ధైర్యంతో మేము ప్రకటించినప్పుడు మీరు ఆటంకాలను తొలగించి మీ చిత్తానుసారంగా మీ కార్యములు అక్కడ జరిగించే గొప్ప దేవుడని మరొకసారి మాకు జ్ఞాపకం చేశారు.
అవును.
మేము ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే మేము పలుకరిస్తున్న దేవుడు సజీవుడు, జీవించుచున్న దేవుడు నాయన.
సరే.
అందుకే మీ సువార్తను బహుగా ప్రకటిస్తూ అనేక మందిని ప్రభు తట్టు తిప్పడానికి మాలో వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరు కూడా అట్టి ఉత్సాహాన్ని, అట్టి ధైర్యాన్ని కలిగి అందుకు వచ్చిన శ్రమలను కూడా విశ్వాసమును ధైర్యాన్ని దయచేయమని, ప్రతి ఒక్కరిని ఆ విధంగా బలపరిచి నడిపించమని, అందుకు ప్రభు నీ కుమారుడి జీవితాన్ని ప్రభు మీరు మాకు సాదృశ్యంగా చూపించిన విధానం బట్టి కూడా మీకు స్తుతులు చెల్లిస్తూ నీ కుమారుడిని ప్రత్యేకంగా మీరు దర్శించండి నాయన. అయ్యా శరీరంలో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ నా తండ్రి నాయన నీ పాదాల దగ్గర కూర్చుని ప్రతిరోజు నీ వాక్యాన్ని ప్రకటించాలని ఆతృత, ఆరాటము, ఆ ధైర్యము, ఆ విశ్వాసం నిజంగా గొప్పవి నాయన. అవి మమ్మల్ని అందరినీ కూడా బలంగా నడిపించును గాక అని ప్రార్థిస్తున్నాను. అలాగే నీ కుమారుడికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేయండి, సంపూర్ణ స్వస్థత దయచేయండి నాయన. ధైర్యముతో నా ప్రభు నీ నామాన్ని ప్రకటించడానికి కావాల్సిన శక్తిని ఆ పాదములకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నా తండ్రి నాయన అయ్యా అలాగే మరొక వాక్యాన్ని చెప్పబోతున్న మరొక దాసుని కూడా మీ చేతికి అప్పగిస్తున్నాం. మీ ఆత్మతో అభిషేకించండి, మీ స్వరాన్ని ఆమె ద్వారా మాకు వినిపించండి. విన్న ప్రతి మాటను కూడా తండ్రి భద్రము చేసుకుని నాయన మేము దాన్ని ఎంత జాగ్రత్తగా పట్టుకుని ఆ దేవుని రాజ్యంలో చేరే వరకు మమ్మల్ని మేము ఎలా భద్రం చేసుకోవాలో ఆ వాక్కుల ద్వారా మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.